హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So D S C సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పాఠశాల విద్యాశాఖ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. సో మెగా డిఎస్సికి సంబంధించి ఎవరైతే అప్లై చేస్తూ ఉన్నారో మరి వారికి ప్రత్యేకించి పాఠశాల విద్యాశాఖ కార్యాలయంలో సో హెల్ప్ డెస్క్ అనేది ప్రారంభించారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి అభ్యర్థులకు చాలా సందేహాలు వస్తున్నాయి, మరి వాటికి పరిష్కారాలు అనేటివి కూడా ఇస్తున్నారని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మరొక అంశాన్ని కూడా ప్రస్తావించింది. సో ఏంటి అంటే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు నింపే సందర్భంలో సో అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేసే టైంలో అభ్యర్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అధికారులు పలు సూచనలు చేశారు. సో వివాహిత మహిళా అభ్యర్థులు అంటే ఎవరికైతే మ్యారేజ్ అయి ఉంటుందో వాళ్ళు తమ సర్టిఫికేట్లో ఉన్నటువంటి ఇంటి పేరుతోనే దరఖాస్తు అనేది నింపాల్సి ఉంటుంది. ఒకే అప్లికేషన్లోనే తమ అర్హతలను బట్టి ఎన్ని పోస్టులకైనా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఒక పోస్టుకు ఒక జిల్లాలో లోకల్, మరొక జిల్లాలో నాన్ లోకల్కు దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేదు అని కూడా పాఠశాల విద్యాశాఖ తెలియజేస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక జిల్లాలో మాత్రమే అప్లికేషన్ పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి నన్ను చాలామంది డౌట్స్ మెసేజ్లు అయితే చేశారు. నేను వాళ్ళందరికీ చాలా క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. మరి ఒకే పోస్టుకు ఒకే జిల్లాలో మాత్రమే అప్లై చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా దరఖాస్తు అంటే మనం అప్లికేషన్ ఫిల్ చేసే సమయంలో ఒకటి రెండు విభాగాలలో అంటే ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో మన యొక్క వివరాలు ఏదన్నా మిస్టేక్స్ ఉంటే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఫీజు చెల్లించి సబ్మిట్ చేసిన తర్వాత సవరణలకు అవకాశం ఉండదు. అంటే దీన్ని బట్టి ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి టెట్ మార్కుల వివరాలు కూడా వెబ్సైట్లో అందుబాటులో పెడతామని చెప్పి పాఠశాల విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా అభ్యర్థులు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, సో చాలామంది స్టడీ సర్టిఫికెట్స్ లేవు మా దగ్గర అని కొందరు, క్యాస్ట్ సర్టిఫికెట్స్ లేదని కొందరు. అంటే మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. స్టడీ సర్టిఫికెట్స్ ఎవరికైనా లేకపోతే మీ మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు రెసిడెన్సీ సర్టిఫికెట్ అనేది తీసుకొని మీరు ఆ ప్రాంతంలో చదివినట్టుగా వాళ్ళు మీకు ఆ రెసిడెన్సీ ఒక సర్టిఫికెట్ ఇస్తారు, మీ నివాస ధృవీకరణ పత్రం అనేది. సో దానికి మీరు అప్లోడ్ చేసినా కూడా సరిపోతుంది ప్రస్తుతానికి. సో టెన్షన్ అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో రెండవది, క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది మీరు రెండు వేల పద్నాలుగు అయినా రెండు వేల పద్దెనిమిది అయినా రెండు వేల ఇరవైలో తీసుకున్న మీ సేవకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికెట్ ఏదైతే ఉంటుందో ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ నెంబర్ అనేది మీరు మెన్షన్ చేస్తే సరిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు సర్టిఫికెట్స్ ఏవైతే మీ క్వాలిఫికేషన్ సంబంధించి ఏవైతే సర్టిఫికెట్లు ఉంటాయో ఆ సర్టిఫికెట్లు టెన్త్ క్లాసు, ఇంటరు, డిగ్రీ, ఆ బీఈడీనో డిఈడీనో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ జిల్లాలో మీకున్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి మీరు దాని ప్రిఫరెన్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇది కూడా చాలా క్లారిటీగా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఎవరైతే మ్యారేజెస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మళ్ళీ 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 బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీ యొక్క సర్టిఫికెట్స్ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్స్ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ పీజీ సర్టిఫికెట్లో ఏదైతే ఇంటి పేరు ఉంటుందో, మీ నాన్నగారి పేరు, మీ అమ్మగారి పేరు అండ్ మీ యొక్క ఇంటి పేరు అన్నీ ఉంటాయి కదా, వాటితోనే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో మీరు ఒకవేళ ఎవరైనా ఈ మిస్టేక్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు పాఠశాల విద్యాశాఖకు ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. సో అక్కడ మీకు రెస్పాండ్ అవుతారు. సో దానికి ఏం చేయాలి అనేది చెప్తారు. ఒకవేళ దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే సవరించుకోవడానికి అవకాశం ఏదైనా ఇస్తారా లేదా అనేది కూడా సో పాఠశాల విద్యాశాఖ మీరు కాంటాక్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మీకు తెలియజేయడం జరుగుతుంది. సో అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రము స్టెప్ బై స్టెప్ క్లారిటీగా చేయండి. సో స్టడీ సర్టిఫికెట్స్ లేవు, క్యాస్ట్ సర్టిఫికెట్స్ లేవు అని చెప్పి సో టైం అయితే వేస్ట్ చేసుకోకండి. సో మీ దగ్గర పాత ఉన్నా సరే అప్లోడ్ చేయండి. మీకు వన్స్ జాబ్ వచ్చిన తర్వాత ఫైనల్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు అప్పుడు ఆ ఒరిజినల్స్ అన్నీ కూడా మీరు తీసుకెళ్ళి అక్కడ మీ యొక్క జిల్లాలో ఆ పోస్టుకు సంబంధించి అక్కడ వెరిఫికేషన్ చేసే చోట మీరు అందజేస్తే సరిపోతుంది. సో ప్రస్తుతానికైతే మీ సర్టిఫికెట్స్, క్యాస్ట్, స్టడీ పాత ఉన్నా కూడా సరిపోతాయి. సో ఎవరు కూడా ఆందోళన చెందనవసరం లేదు. సో ప్రశాంతంగా మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేయండి. సో ఎందుకంటే డిఎస్సికి ఇచ్చిన సమయం చాలా తక్కువ. సో సర్టిఫికేట్స్ కోసం తిరుక్కుంటూ ఉంటే సో చాలామంది చదవలేరు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అభ్యర్థులు గమనించగలరు. Okay, so thank you so much. So thank you.